అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని కథలో ఇప్పుడు మరో పెద్ద టర్న్. ప్రభుత్వము ఇప్పుడు రెండో దశ ల్యాండ్ పూలింగ్కి రెడీ అయిపోయింది. వేల ఎకరాల భూమి, కొన్ని మెగా ప్రాజెక్టులు. అసలు ఏంటి ఈ కొత్త ప్లాన్? దీనివల్ల అమరావతి ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? రండి, దీని గురించి వివరంగా మాట్లాడుకుందాం.
పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు. చూడ్డానికి ఇది కేవలం ఒక నంబర్లా అనిపించొచ్చు, కానీ ఇది వేల మంది రైతుల భవిష్యత్తో ముడిపడి ఉన్న భూమి. అమరావతి రెండో దశ ల్యాండ్ పూలింగ్ ప్లాన్కి ఇదే సెంటర్ పాయింట్. ఇంత పెద్ద ఎత్తున భూమిని తీసుకోవడం వెనుక ప్రభుత్వ ఉద్దేశమేంటి? లోతుగా చూద్దాం.
ఓకే, ఈ మొత్తం ప్లాన్ని ఈజీగా అర్థం చేసుకోవాలంటే మనం కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకోవాలి. ఫస్ట్, ఈ కొత్త స్కీమేంటి? నెక్స్ట్, ఏ ఊళ్లల్లో భూమి తీసుకుంటున్నారు? ఆ తర్వాత ఈ భూమితో ఏం చేయబోతున్నారు? రైతులకు తిరిగి ఏమిస్తారు? మరి లాస్ట్గా ఇది అమరావతిని ఎలా మార్చబోతోంది? పదండి, స్టెప్ బై స్టెప్ చూసేద్దాం.
సరే, మన ఫస్ట్ టాపిక్ ఈ కొత్త భూ ప్రణాళిక. ఇది ఏదో ఊహ కాదు, లేదా జస్ట్ ఒక ప్రపోజల్ కూడా కాదు. స్టేట్ క్యాబినెట్ అప్రూవ్ చేసి అధికారికంగా ముందుకు తీసుకెళ్తున్న ఒక పెద్ద ప్రోగ్రాం. ఫస్ట్ ఫేజ్ తర్వాత ఇప్పుడు ఈ second phase land pooling details ఏంటో చూద్దాం. సో ఇది ఇక ఫైనల్, ప్రభుత్వమే అధికారికంగా తీసుకున్న నిర్ణయం. సుమారుగా పదిహేడు వేల ఎకరాల ప్రైవేట్ భూమి, దాన్ని ల్యాండ్ పూలింగ్ పద్ధతిలో తీసుకోవడానికి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. ల్యాండ్ పూలింగ్ అంటే చాలా సింపుల్. ప్రభుత్వం భూమిని బలవంతంగా లాక్కోదు, బదులుగా ఆ భూమి యజమానుల్ని డెవలప్మెంట్లో పార్ట్నర్స్గా చేసి వాళ్లకి డెవలప్ చేసిన ప్లాట్స్ని తిరిగిస్తుందన్నమాట.
అయితే ప్లాన్కైతే అప్రూవల్ వచ్చేసింది. కానీ ఈ దాదాపు పదిహేడు వేల ఎకరాల భూమి ఎక్కడుంది? ప్రభుత్వం ఏ గ్రామాలపై ఫోకస్ పెట్టింది? రండి, ఇప్పుడు మ్యాప్లో ఆ ఏరియాలు ఏంటో చూద్దాం. ఒక్కసారి ఈ నంబర్స్ చూడండి. కేవలం ప్రైవేట్ వాళ్ల దగ్గర్నుంచి తీసుకోబోయే భూమే పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు. దీనికి తోడు ఆ ఏరియాలో ప్రభుత్వానికి ఆల్రెడీ ఓ నాలుగు వేల ఎకరాల భూమి ఉంది. అంటే మొత్తంగా చూస్తే ఇరవై వేల ఎకరాలకు పైగా భూమిపై ఈ ప్లాన్ ప్రభావం ఉండబోతోంది. ఎంత పెద్ద ప్రాజెక్టో మనకు ఇక్కడే అర్థమవుతోంది. ఈ ఏడు గ్రామాలు రెండు జిల్లాల్లో విస్తరించి ఉన్నాయి. తుళ్లూరు మండలంలో మూడు గ్రామాలు, ఇక పల్నాడు జిల్లాలోని అమరావతి మండలంలో నాలుగు గ్రామాలు. వీటన్నింటినీ ఈ ప్లాన్లో కలిపారు. అంటే ఈ డెవలప్మెంట్ ప్రభావం ఒకే చోట కాకుండా రెండు జిల్లాల మీద ఉండబోతోందన్నమాట.
ఎక్కడ ఎంత భూమి తీసుకుంటున్నారో మనకొక ఐడియా వచ్చింది. కాని అసలు ప్రశ్న, ఎందుకు? ఇంత పెద్ద మొత్తంలో భూమితో ప్రభుత్వం ఏం చేయాలనుకుంటోంది? ఈ ల్యాండ్ పూలింగ్ వెనకున్న అసలు టార్గెట్స్, ఆ మెగా ప్రాజెక్టులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రభుత్వం మెయిన్గా మూడు భారీ ప్రాజెక్టులని టార్గెట్ చేసింది. ఒకటి, ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ. రెండు, క్యాపిటల్ సిటీకి లైఫ్ లైన్ లాంటి ఇన్నర్ రింగ్ రోడ్. మూడు, అమరావతిని దేశంలోని మిగతా ప్రాంతాలతో కనెక్ట్ చేసే కొత్త రైల్వే లైన్ మరియు స్టేషన్. ఇవి కనుక పూర్తయితే అమరావతి రూపురేఖలే మారిపోతాయి.
రెండు వేల ఐదు వందల ఎకరాలు ఒక్క ప్రాజెక్ట్ కోసం! అది కేవలం ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కోసమే ఎంత భూమిని కేటాయిస్తున్నారంటే, ఇక మిగిలిన ప్రాజెక్టులు, ఇతర డెవలప్మెంట్ పనులు ఎంత పెద్ద స్కేల్లో ఉంటాయో మనం ఊహించుకోవచ్చు.
ఎంత పెద్ద ప్లాన్లో అందరి మదిలో వచ్చే మొదటి ప్రశ్న ఇదే: తమ జీవనాధారమైన భూమినిస్తున్న రైతులకు ఏం తిరిగొస్తుంది? ప్రభుత్వం వాళ్లకి ఎలాంటి హామీ ఇస్తుంది? పదండి, ఆ కాంపెన్సేషన్ ప్యాకేజ్ డీటెయిల్స్ చూద్దాం. సరే, మరి కాంపెన్సేషన్ సంగతేంటి? ప్రభుత్వం భూమిని బట్టి రెండు రకాల ప్యాకేజీలిచ్చింది. ఒకటి జరీబు భూమి, అంటే మంచి నీటి వసతి ఉన్న పంట భూమి అన్నమాట. ఇలాంటి భూమి ఒక ఎకరం ఇస్తే వాళ్ళకి వెయ్యి గజాల రెసిడెన్షియల్ ప్లాట్, ఇంకా నాలుగు వందల యాభై గజాల కమర్షియల్ ప్లాట్ ఇస్తారు. రెండోది మెట్ట భూమి, అంటే డ్రైల్యాండ్. వీళ్ళకి కూడా వెయ్యి గజాల రెసిడెన్షియల్ ప్లాట్ వస్తుంది, కానీ కమర్షియల్ ప్లాట్ మాత్రం రెండు వందల యాభై గజాలిస్తారు. కేవలం ప్లాట్లు ఇచ్చి వదిలేయడం లేదు. రైతులకు మరికొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. వాళ్ళకి ప్రతి ఏటా కౌలు డబ్బులు కూడా ఇస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా, ఫస్ట్ ఫేజ్లో రైతులకు ఏమేమైతే ఇచ్చారో ఆ బెనిఫిట్స్ అన్నీ వీళ్లకీ కూడా ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇంకా చెప్పాలంటే, ఈ నిర్ణయాలన్నీ గ్రామసభల్లో ప్రజల అంగీకారంతోనే తీసుకున్నామని ఆఫీసర్స్ అంటున్నారు.
ఓకే, ఇప్పటిదాకా మనం ఈ ప్లాన్ డీటెయిల్స్ అని చూసాం. కానీ ఈ ముక్కలన్నీ కలిపితే మనకు ఎలాంటి పెద్ద పిక్చర్ కనిపిస్తోంది? అమరావతి భవిష్యత్తుకు సంబంధించి అసలు ప్రభుత్వ లాంగ్ టర్మ్ విజన్ ఏంటి? పదండి, అది కూడా చూద్దాం.
మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ మాటలు వింటే ప్రభుత్వ ఆలోచనేంటో మనకు చాలా క్లియర్గా తెలుస్తోంది. ఆయనేమన్నారంటే, లోకల్ ఎకానమీ డెవలప్ అవ్వాలంటే smart industries, airport, sports city కావాలి. వాటికోసం మరికొంత భూమి తీసుకుంటాం. అంటే ఏంటి? ఈ ప్రాజెక్టులు కేవలం బిల్డింగ్స్ కాదు, ఎకానమీని పరుగులు పెట్టించే ఇంజన్లు అని ప్రభుత్వం భావిస్తోందన్నమాట. అంతేకాదు, బహుశా ఇది అభివృద్ధి ప్లాన్లో చివరి దశ కాకపోవచ్చు అనే హింట్ కూడా మనకిక్కడ దొరుకుతుంది.
దీన్ని బట్టి చూస్తే ఈ ల్యాండ్ పూలింగ్ అనేది ఒక పెద్ద స్ట్రాటజీలో చిన్న భాగం మాత్రమే అనిపిస్తుంది కదా. ఫ్యూచర్లో ఐదు వేల ఎకరాల ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, పొల్యూషన్ లేని స్మార్ట్ ఇండస్ట్రియల్ జోన్, ఇలా ఇంకా పెద్ద పెద్ద ప్లాన్స్ లైన్లో ఉన్నాయి. ఫైనల్గా అమరావతిని కేవలం ఒక అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా కాకుండా ఒక మేజర్ ఇన్వెస్ట్మెంట్, ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని స్పష్టమవుతోంది.
కాబట్టి మనమొక ముఖ్యమైన ప్రశ్నతో ముగిద్దాం. దాదాపు పదిహేడు వేల ఎకరాలతో మొదలైన ఈ రెండో దశ అమరావతికి కేవలం కొన్ని కొత్త రోడ్లు, బిల్డింగ్లు మాత్రమే ఇస్తుందా? లేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు గతినే మార్చే ఒక హిస్టారిక్ మూమెంట్ అవుతుందా? దీని ప్రభావం రాబోయే తరాలపై ఎలా ఉండబోతుంది? ఈ ప్రశ్నలకు సమాధానం కాలమే చెప్పాలి.